సో ఇది ఒక మిత్రుడు పంపించాడు, అలాగే ప్రఫుల్ల గారు కూడా ఒక కాపీ ఇచ్చారు. నేను ఒక 3 డేస్ నుంచి తిరిగేస్తున్నా. పుస్తకం పేరు mystics musings. Musing అంటే ఒక స్పెషల్ థాట్ అని. ఇందులో ఒక నావెల్ లాగా ఆర్డర్ అంటూ ఉండదు, ఏవో రకరకాల ఆలోచనలు, కానీ ఆలోచన జనరల్గా కాకుండా ఒక వ్యక్తి స్పెసిఫిక్గా ఇల్లస్ట్రేట్ చేయడం విత్ గ్రాఫిక్ డీటెయిల్. ఇందులో జీవితానికి సంబంధించిన అన్ని అంశాలు టచ్ చేయబడ్డాయి. అంటే ఎవరన్నా ఒక గురువు అనుకున్నప్పుడు మిగతా వాళ్ళు ఏమడుగుతారో అవన్నీ ఉన్నాయి. ఇందులో ఇలాంటి ప్రశ్నలు లేవు. చింతకాయ పచ్చడి ఎలా దంచాలి అంటే ఇది కామన్ మ్యాన్కి అవసరం లేదు. కానీ గురువు అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి, పునర్జన్మ ఉంటుందా, ఎలా జీవించాలి, నేను ఎందుకు సఫర్ అవుతున్నా, మా ఇంట్లో వాళ్ళు ఎన్ని చేసినా నాకు ఎందుకు తృప్తి లేదు, నాకు సోల్మేట్ దొరుకుతుందా, ఇవే కదా మనిషికి ఉన్న ప్రశ్నలు. కానీ ఒక ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్ కనిపించింది. దానికి చాలా ఉంది తను ఇచ్చిన వివరణ, కానీ ఇది చాలా పాత జోకు, దాన్ని మార్చి చెప్పాడు Sadhguru. Sadhguru, is there such a thing as destiny అని ఎవరు అడిగారు. ఇప్పుడు డెస్టినీ అంటే ఏంది
గమ్యం.
మరి? ఏమంటారు మన గమ్యం అనొచ్చా? మనం డెస్టినీ, గమ్యాన్ని ఏమంటారు? డెస్టినేషన్ అంటాం. సో డెస్టినీ అంటే విధి అన్నాం, విధి. సో ఆ విధాత రాసేది తలరాత అంటాం కదా. అంటే నా లైఫ్లో ఎట్లా రాసి ఉంటే అట్లా జరుగుతుంది. సో ఎట్లా రాసి ఉంటే అట్లా జరిగిందని నువ్వు నమ్మితే ఇక నువ్వు చేయడానికి ఏమీ లేదు. దీన్నే even when I was reading Quran, అంటే మనిషికి will power అంటూ ఏది లేదు ఇంకా, because everything is written.
already fixed అని ఇక ప్రోగ్రామ్గా.
అంటే ఆ భగవంతుడు ముందే నిర్ణయించాడు ఎవరు స్వర్గవాసుడవుతాడు, ఎవరు నరకవాసుడవుతాడు. అది ఇంకా అట్లా అయిపోయిన తర్వాత కానీ నీకు ప్రార్థించే అవకాశాన్ని ఇచ్చాడు, కానీ నువ్వు ఎంత ప్రార్థించినా రిజల్ట్ అది.
రిజల్ట్ అంతే ఇక.
దానికి ఒక కాంటెక్స్ట్ కూడా ఉంటుంది. మన ఖురానిక్ టెక్స్ట్లో ఒక వ్యక్తి మరణించబోతుంటే అందరూ ప్రార్థిస్తారు, దువాకరు దువాకరు. అప్పుడు ప్రాఫెట్ మహమ్మద్ చెప్తాడు అనమాట, మీరు ఎంత ప్రార్థించినా he is going to die, కానీ ప్రార్థించాలి అని చెప్తాడు అన్నట్టు.
సో ఎలాగో మరణిస్తున్నాడు, ప్రార్థించినా ప్రార్థించకపోయినా, కానీ మన ఒక హ్యూమన్ మైండ్ సాటిస్ఫై అవ్వడానికి మనం ఏదో చేస్తున్నాం. సో ఈ కాంటెక్స్లో విధి అనేది ఉందా అంటే ఎవ్రీథింగ్ ముందే రిటర్న్ అయిందా, ప్రీ రిటర్నా, ఒక డెస్టినీ ఉందా? లేకపోతే విధి లేదనుకో, అప్పుడు జీవితం నా చేతిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక చిన్న జోక్ చెప్పాడు. Once it happened that the Pope went to the United States and he had many engagements.
హ్మ్.
ఒకసారి ఒక పోప్ అంటే వాటికన్ సిటీ ఒక మతాధినేత అమెరికా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ లిమోసిన్ అని తెలుసా, విన్నారా?
కారా? హ్మ్.
లిమోసిన్ అని కారే కానీ చాలా పొడుగు ఉంటుంది, దాన్ని స్ట్రెచ్ లిమో అని పిలుస్తారంట.
పొడుగు అదే డోర్స్.
దాంట్లో అతను తీసుకెళ్ళడానికి ఒక డ్రైవర్ వచ్చాడు, ఎవరు లేరు. సో ఆ లిమోసిన్లో కూర్చొని ఆశ్చర్యపోయాడు పోప్, అరే ఎంత బాగుంది కారు అంటే.
హ్మ్.
తను ఎప్పుడు అందులో కూర్చోలేదు.
హ్మ్.
రెండోది దానికి డ్రైవ్ చేయాలన్న కోరిక కలిగింది.
హ్మ్.
ఎంబడే కొంచెం డ్రైవింగ్ సీట్ దగ్గరికి వెళ్ళి, నేను డ్రైవ్ చేస్తా ప్లీజ్, నాకు డ్రైవ్ చేయాలనిపించింది అన్న.
హ్మ్. హ్మ్.
అరే మీరు చాలా పెద్దవాళ్ళు, సో అందుకే వెతికి వెతికి నన్ను డ్రైవర్గా పట్టుకున్నారు, నేను సేఫ్గా తీసుకెళ్ళడానికి.
హ్మ్.
మీరు డ్రైవ్ చేశారనుకో, మీరు విక్తారు నేను విక్తాను, అట్లేమి లేదు, నేను బాగా డ్రైవ్ చేస్తా అని చెప్పి కూర్చుంది.
హ్మ్.
అది కూర్చోగానే ఆ స్టీరింగు, ఆ కంఫర్ట్ ఫుల్ థ్రిల్ అయిపోయి 10, 20, 30, 40, 50 స్పీడ్ పెంచుతూ పోయాడు.
హ్మ్.
సో అతను వెళ్ళే వాషింగ్టన్ ఎక్కడో, సో ఒక స్పీడ్ లిమిట్ ఉంది, దాన్ని క్రాస్ చేశాడు.
హ్మ్. ఓకే.
చేయగానే పోలీసులు మన ఎవడో పట్టుకరండి అనగానే వెనక ఇతను చాలా ఎంజాయ్ చేశాడు.
హ్మ్.
ఓహో నేను వెళ్తుంటే వెనక కాన్వే కూడా వస్తుంది ఇట్లాంటివన్నీ. అతను జనాలందరూ అరుస్తున్నారు, ఏ మెల్లగవో మెల్లగవో అంటే ఆ జనాలు నన్ను మెచ్చుకుంటున్నారు నడిపితే. ఆయన ఎట్లా అనుకుంటున్నాడు.
హ్మ్.
చాలా ఫాస్ట్ వెళ్ళిన తర్వాత ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ అంటే అక్కడ ఉన్న పోలీసు వచ్చి ఇట్లా ఆపాడు, ఇట్లా కొట్టాడు.
హ్మ్. హ్మ్.
కొట్టి దింపితే పోపు ఉన్నాడు,
హ్మ్.
వెంబడి వెనక్కి వచ్చేసాడు అంతే.
హ్మ్.
ఆ పై ఆఫీసర్ అడిగాడు ఏమైందంటే, ఆ కారులో ఎవరో చాలా పెద్ద వ్యక్తి ఉన్నాడు.
హ్మ్.
అంటే ఎవరా పెద్ద వ్యక్తి అంటే ఇక్కడున్న గవర్నరా కాదు, లేకపోతే మేయరా కాదు, వైస్ ప్రెసిడెంటా కాదు, ప్రెసిడెంటా కాదు, ఎవరో నాకు తెలియదు కానీ పోపు నేను డ్రైవర్గా పెట్టుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఎనుకున్న అదే పోపునే డ్రైవర్గా పెట్టుకున్నాడు అతను.
అంటే పోపు కంటే పెద్దోడు అన్నట్టు పోపు.
తద్వారా అతన్ని మనం అరెస్ట్ చేయలేము, అంటే he must be చాలా బిగ్ పర్సన్ అని చెప్పాడు. సో ఇది
అంటే డ్రైవర్‌ని చూసి ఓనర్ అన్నట్టు, ఓనర్ పెద్దోడు అన్నట్టు.
అంతే కదా. నిజానికి ఈ జోక్ నేను సీనియర్ ఎన్టీఆర్ది విన్నా. షూటింగ్కి వెళ్ళాలి తొందరగా అంటే వాడు మెల్లగా నడుపుతుంటాడు, నేను ఏదేమైనా పంక్చువల్ పర్సన్, టైంకి వెళ్ళాలి కాబట్టి నేను నడుపుతా అని చాలా ఫాస్ట్గా పోతుంటే ఆడెవడన్నా కానీ ఆ ఓనర్ని పట్టుకరాపో, వెళ్ళి చూస్తే ఎన్టీఆర్ గారు ఉంటారు.
హ్మ్. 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 ఈ డ్రైవర్ వెనక వీడు
అప్పుడు వచ్చి చెప్తారు అనమాట, ఎవరో ఎన్టీఆర్నే పెట్టుకున్నాడు సార్ డ్రైవర్గా, మనం అతనితో మనం పెట్టుకోవద్దు.
సేమ్ అదే డిటో ఉంది.
అదే జోక్ ఇది. అయితే తర్వాత సద్గురు ఏం చెప్పాడంటే, so you don't know who is driving your car.
హ్మ్.
ఇప్పుడు డెస్టినీ అంటే అంతే కదా. ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక చర్చ వచ్చింది, సగం సగం ట్రస్ట్ చేయడం ఉంటుందా అని. అంటే నేను అడిగాను, మీరు చెప్పండి అంటే ఉంటుంది అన్నట్టు. నేను చాలాసార్లు ట్రస్ట్ చేస్తాను కానీ 100% చేయను. సగం సగం ట్రస్ట్ అంటే నమ్మడం. సో అప్పుడు నేను చెప్పాను, మీరు ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కారా? ఫ్లైట్ ఎక్కాను.
పైలట్ను.
పైలట్ ఎవరో కూడా తెలీదు, నువ్వు జస్ట్ ట్రస్ట్ చేస్తావు అంతే. ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ట్రస్ట్ చేయలేదు, ఆ 10 hours journey భయపడుతూ భయపడుతూ కూర్చుంటావు. ట్రస్ట్ చేసావు, హాయిగా సినిమా చూడొచ్చు, ఒక గ్లాస్ పాలు తాగొచ్చు, what ever.
రిలాక్స్.
ఇప్పుడు ట్రస్ట్ చేసినా చేయకపోయినా నీకు సంబంధమే లేదు. It is beyond trust. Just pilot తిప్పలకు pilot ఉన్నాడు, నీ తిప్పలకు నువ్వు ఉన్నావు. అసలు ఈ రెండింటి మధ్య లింక్ పెట్టనే పెట్టకు. So you don't know who is driving your car. Destiny is something that you have been creating unconsciously. అంటే ఏదో మనకి తలరాత ఉంది అని మనం అన్కాన్షియస్గా అనుకుంటున్నాం. So you can also create it consciously. అంటే నీ విధిని నువ్వే తయారు చేసుకోవచ్చు కూడా. You can rewrite your destiny. What we have been trying to do with you in the last few days is just that. అంటే అక్కడ ఏదో ట్రైనింగ్ జరుగుతున్నట్టుంది, ప్రాబబ్లీ ఇంజనీరింగ్, అందులో చెప్తున్నాడు ఇక్కడ మీకు నేర్పిస్తున్నది అది. అదేమిటి? సో వేరే వాళ్ళ చేతిలో మన జీవితం ఉంది, లేకపోతే మన జీవితాన్ని ఇంకెవరో నిర్ధారిస్తారు, లేకపోతే ఒక పరమాత్మ ఉన్నాడు, ఇట్లాంటి థాట్స్ ఉండటం వల్ల మీరు 100% యాక్ట్ చేయలేరు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు రాసే ఎగ్జామ్లో భగవంతుడి పాత్ర కూడా ఉందనుకున్నావు అనుకో, నువ్వు ఫెయిల్ అయితే కొంత ఆయన కూడా పోతుంది. అట్లా కాకుండా if you can touch that core in you, if you can for one moment see, అంటే ఒక్క క్షణమైనా ఈ విషయాన్ని చూడు, ఎవ్రీథింగ్ is my responsibility, బాధ్యత అంతా నాదే అని కనుక నువ్వు అనుకుంటే, you shift and shift your whole focus on yourself. అంటే ఇంతవరకు ఎవరెవరి మీద వేసావు, సమాజం బాగాలేదు కాబట్టి నేను ఇట్లా పాడాను, నాకు చిన్నప్పుడు సరిగ్గా ట్యూషన్ చెప్పలే కాబట్టి నాకు ఎగ్జామ్ రాలేదు, నేనే డబ్బుని ఇంట్లో పుట్టింటే నీ అమ్మ ఇట్లా వేరే ఉంటే తెలుసా. ఒకసారి ఇట్లా జరిగింది, మన సత్యం బ్రహ్మ ఆర్ట్స్ ఉన్నాడు కదా, అక్కడ కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి చెప్తున్నాడు, అసలు నాకు ఇంగ్లీష్ రాదు భయ్యా, ఇంగ్లీష్ వస్తే ప్రపంచాన్ని దున్నేస్తుంటున్నాడు. అప్పుడు ఒక వ్యక్తి అక్కడి నుంచి పోతూ పెద్ద ఆయన, నాకు ఇంగ్లీష్ చాలా బాగా వచ్చు, ఏం చేయలేకపోయానయ్యా. ఆ తర్వాత ఆయన పెద్ద ఆయన కాబట్టి ఏమనలేదు, ఆయన పోయిన తర్వాత మళ్ళీ అంటున్నాడు, వీడు కాబట్టి ఏమీ చేయలేకపోయాడు, నేను ఏదో చాలా బాగా చేస్తున్నాడు. అంటే ఎవడి విజన్ వాడిది. అట్లా కాకుండా మనం ఎక్కువసేపు వేరే వాళ్ళని బ్లేమ్ చేసే కార్యక్రమాలనే ఉంటాం. ఇప్పుడు నేను బాధ ఉంటానికి కారణం మా పేరెంట్స్, అంటే you are not taking the responsibility and shift your whole focus on yourself. You can rewrite your own destiny. All the time your focus is scattered because what you consider as myself is your house, your car, your wife, your child, your pet, your education, your position and your power and your other nonsense. So మనం ఎప్పుడు మన ఫోకస్ని వేరే వాళ్ళ మీదనే పెడతాం. ఎందుకు? Escape route. చచ్చిపోయేటప్పుడు సాటిస్ఫైడ్ చచ్చిపోవచ్చు. చిన్నప్పుడు సరిగ్గా చదివించలేదు కాబట్టి, ఆ టైంలో మల్టీనేషనల్ కంపెనీస్ పెట్టలేదు కాబట్టి, నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి, ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజు మంచి షూ లేదు కాబట్టి, వీటి వల్ల నేను ఫెయిల్ అయినంతే. అదర్వైజ్ కింగ్ నేను. ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, అసలు నీవంటే ఎవరు అంటే నీ ఇల్లు, నీ ఆస్తులు, నీ భార్య, నీ పిల్లలు, వాళ్ళు నీవు అనుకుంటున్నావు. సో వాటికి నీకే సంబంధం లేదు. If I strip you of all these things, you will feel like nobody. ఒకవేళ అవన్నీ తీసి పక్కన పెడితే you are just nobody. Yes or no అంటే అవునా కాదా? So what you call myself is spread around you right now. So ఇప్పుడు నాకు నచ్చిన కాంటెక్స్ట్ ఇంతవరకే. అంటే దాదాపు అందరూ ఏదో ఒక రీజన్ చెప్తారు. సో నిజమైన ఆధ్యాత్మికత ఎవరు చెప్పినా అంగీకరించవలసిందే. అంటే నీ జీవితానికి వేరే వాటికి లింక్ పెట్టకూడదు. ఈ క్షణం మనం చేసే పనులకి మనమే బాధ్యత తీసుకోవాలి. దాన్ని హంబుల్గా యాక్సెప్ట్ చేయాలి. ఆ తర్వాత దానికి ఏమన్నా కోర్స్ కరెక్షన్ ఉంటే చేసుకోవాలి తప్ప మనం వేరే వాళ్ళని డిపెండ్ అవ్వడం, వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం అనే ఒక థాట్ నిజంగా ఎంటర్ అయితే ఇక దానికి ఎండ్ లేదు. ఇంకా ఇక ఏ విషయం గురించైనా నువ్వు హాయిగా గట్టు మీద ఉండి అందరినీ తిడుతూ ఉండొచ్చు అట్లా. సో ఇందులో కాంటెక్స్ట్ అంతా ఏం చెప్పాడు, జస్ట్ బికమ్ ఇండివిజువల్. అంటే నీ పొటెన్షియల్ ఏమిటి, నీ ఆస్తులు గీస్తులు, నీ బంధువులు, నీ ఫ్రెండ్స్ పక్కన పెట్టి అసలు నీ దగ్గర ఉన్నది ఏమిటి దాన్ని చూడు. అప్పుడు నీ డెస్టినీ నువ్వే రాసుకోవచ్చు. అంతే. నాకు ఆ కాంటెక్స్ట్ నచ్చి ఇది చేశాను. తర్వాత ఎప్పుడన్నా సరదాగా చదవండి ఈ పుస్తకం. నేను ఈ పుస్తకం సజెస్ట్ చేయడానికి కారణం ఏంది, కాస్త ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, బాగుంటుంది. రెండోది ఇంకా ఓషోలాగా కొంచెం మంచి కాంటెక్చువల్, అంటే ఏదైనా విషయం అడిగితే ఒక జోక్ చెప్పడం, ఒక సేయింగ్ చెప్పడం, దాన్ని కాస్త జీవం ఉన్న కంటెంట్గా మార్చే ఒక బ్యూటిఫుల్ ఆర్ట్ జగ్గి వాసుదేవ్కి ఉంది కాబట్టి ఎనీబడి can read. తర్వాత మనం స్పిరిచువాలిటీ అంటేనే బియాండ్ డిస్క్రిమినేషన్. ఇప్పుడు జగ్గి వాసుదేవ్ది కాబట్టి మనం డిస్కస్ చేయబట్టి ఏం లేదు, ఎవరు మంచి చెప్పినా తీసుకోవాలి. అంటే అటువంటి థాట్స్ ఉండకూడదు. మిగతా వాటితో మనకు పని లేదు. అంటే ఆ శివలింగాలతోటి ఆ విగ్రహాలతో మనకు వచ్చేది లేదు, పోయేది లేదు, ఇంక్లూడింగ్ హిమ్. ఎనీవే వీలైతే చదవండి, వర్త్ రీడింగ్.
శివ గోవింద గోవింద హరి.
గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. సంసారమే లేక స్వర్గమే లేదని చిట్టి పాపను తెచ్చి పెంచుకుంటారు. సంసారమే లేక స్వర్గమే లేదని చిట్టి పాపను తెచ్చి పెంచుకుంటారు. సంతు కలిగిందంటే చిట్టి బాబాయి గతి శ్రీమతే రామానుజాయ నమః. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. నీ జీవితము నీ చేతులున్నదని మరిచి మానవుడు సంచరిస్తాడు. తిరిగి తిరిగి ఇంకా అలసిపోయి నరుడు ఇంటికి రావాలి గురుడా గురు శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.